Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం అండి. నేను డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. నేను కార్డియాలజిస్ట్ని. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే, తెల్లవారుజామునే వచ్చేటటువంటి పక్షవాతం కానివ్వండి, హార్ట్ అటాక్స్ కానివ్వండి, దాని యొక్క ఇంపార్టెన్స్ ఏమిటి. ముఖ్యంగా నేను కార్డియాలజిస్ట్ని కాబట్టి హార్ట్ అటాక్స్ గురించి మాట్లాడతాను. హార్ట్ అటాక్స్ అనేవి తెల్లవారుజామున రావచ్చా లేదా తెల్లవారుజామున ఎక్కువగా చూస్తూ ఉంటామా అంటే కొంతవరకు అవుననే చెప్పాలి. ఎందువల్లంటే శరీరము, మన లైఫ్ ఏదైతే ఉందో భూమి మీద పర్ ఈ భూమి మీద ఉన్నటువంటి జీవం ఏదైతే ఉందో అదంతా కూడా సూర్యుడికి అంటే సూర్యరశ్మికి అది ట్యూన్ అయి ఉంటుంది. సో ఎలాగైతే అంటారు మనకు కవులు చెప్తారు కదా, సూర్యరశ్మి రాగానే ఎలా కమలాలు వికసించుకుంటే కమలాలు వికసించుకో, జీవితం మొత్తం జీవం లైఫ్ అంతా కూడా వికసించుతుంది. బేసికలీ పొద్దున్న రాగానే అందరు నిద్రలేస్తారు, తన పనులు యాక్టివ్గా చేస్తారు. అప్పుడైతే సూర్యరశ్మి పోయిందో అందరూ కూడా లైఫ్ అంతా షట్ డౌన్ అవుతుంది. సో మన లైఫ్, మన బాడీ క్లాక్ ఏదైతే ఉందో శరీరంలో, అది మీరు పొద్దున్న మీరు కావాలని నిద్ర లేవరు కదా, నిద్ర మీకు మెలకువ వస్తుంది, ఒక టైంలో మెలకువ వస్తుంది. మీరు దాన్ని ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. అంటే రోజు ఒక టైంలో నిద్ర లేస్తుంటే ఆటోమేటిక్ శరీరానికి అలర్ట్ అవుతుంది. దీన్ని బయోలాజికల్ క్లాక్ లేదా బాడీ క్లాక్ అంటారు. మీ ఊపిరి మీరు తీయట్లేదుగా, మీ గుండె మీరు కొట్టుకోవట్లేదుగా, మీరు నోట్లో ఉంచి పొట్టలోకి అన్నం లేకపోతే తిండి పాడేస్తుంటే అరిగించుకునే పని శరీరం చేసుకుంటుంది, మనం కావాలని చేయట్లేదు కదా. అట్లాగే రకరకాల ఫంక్షన్స్, బాడీ ఫంక్షన్స్ అన్నీ కూడా శరీరానికి ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, శరీరానికి ఒక క్లాక్ ఉంటుంది, అది దాని పని అది చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఈ శరీరంలో ఉన్నటువంటి గడియారం ఏదైతే ఉందో, క్లాక్ ఏదైతే ఉందో, అది ఎర్లీ మార్నింగ్కి సెట్ సెట్ చేయబడుతుంది. Morning five o'clock six ఓ క్లాక్కి సెట్ చేయబడుతుంది. సో మనిషిని నిద్ర లేపే క్రమంలో ఎర్లీ మార్నింగ్ మన యాక్చువల్గా నిద్ర లేచేదానికి ఒక గంట ముందే, మీరు ఆరింటికి నిద్రలేస్తారనుకోండి, ఐదింటికల్లా బీపీ పెరగడం స్టార్ట్ అవుతుంది. రాత్రి పడుకున్నప్పుడు శరీరం రెస్ట్ తీసుకుంటుంది. శరీరం అంటే శరీరం అవయవాలు రెస్ట్ తీసుకుంటాయి. మెదడు, గుండె, కిడ్నీ ఇవన్నీ కూడా. గుండె మామూలుగా డెబ్భై సార్లు కొట్టుకునేది నిమిషానికి పగలు, నిద్రపోతుంటే నలభై సార్లే కొట్టుకుంటుంది. అది మెల్లగా తగ్గించుకుని రెస్ట్ తీసుకుంటుంది అనమాట. ఎందుకు శరీరానికి అంత పని చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అది రెస్ట్ తీసుకుని నిరంతరము పనిచేసేటటువంటి అవయవాలు ఏవైతే ఉన్నాయో మెదడు, గుండె ఇట్లాంటివి కాస్త రెస్ట్ తీసుకుంటాయి. అవి పొద్దున్న early morning four o'clock టైంలో ఫోర్ టు ఫైవ్ మధ్యలో బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగి అప్పుడు ఆటోమేటిక్గా మెదడుకి రక్త ప్రసారం పెరిగి అది మేల్కుంటుంది అనమాట బేసికలీ.
ఆల్రెడీ బీపీ జబ్బు ఉన్న వాళ్ళకి ఈ బీపీ పెరుగుదల మామూలు కంటే ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. సో ఒక్కొక్కసారి శరీరంలో ఉన్నటువంటి మెదడు, గుండెలో ఉన్నటువంటి రక్తనాళాలు ఆల్రెడీ డ్యామేజ్గా ఉన్నట్లయితే ఈ అధిక బీపీ, సడన్గా బీపీ పెరగడం వల్ల అవి డ్యామేజ్ అయ్యి దాంట్లో రక్తం గడ్డ రావ రావచ్చు. దీన్నే Heart attack లేదా బ్రెయిన్ అటాక్. బ్రెయిన్ అటాక్ అని పెరాలసిస్ అంటారు, స్ట్రోక్ అంటారు. గుండెలో వచ్చినట్లయితే దీన్ని Heart attack అంటాం. సో ఇవి ఈ రెండు పక్షవాతం కానివ్వండి, గుండె Heart attack కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ ఐదింటికి లేదా సుమారు ఆ టైంలో కామన్గా రావడం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇది బాగానే ఉందయ్యా, మాకెందుకు ఇవన్నీ? ఎందుకంటే కొంతమంది ముందు రోజు రాత్రి ఏదో భోజనం చేసి లేదా ముందుకు డ్రింక్ తీసుకుని పార్టీ చేసి ఉండొచ్చు. పొద్దున్నే లేవగానే వాళ్ళకి ఛాతీ మధ్యలో నొప్పిగా ఉంది, లేకపోతే కడుపు పై భాగంలో మంటగా ఉంది, ఇది నిన్న నేను ఆల్కహాల్ తీసుకున్నాను కదా ఆ మంటే అనుకుని వాళ్ళు అట్లాగే దాన్ని పట్టించుకోకుండా విస్మరించి ఇంట్లో రెస్ట్, ఇంకా ఏముందిలే కాస్త గ్యాస్ మంట కావచ్చు, కాసేపు ఇంకా పడుకుంటే తగ్గిపోతుంది, లేదా మంచినీళ్ళు తాగుదాం, ఇట్లాంటి చిట్కా వైద్యాల ద్వారా వాళ్ళు దాన్ని అశ్రద్ధ చేయడం అవుతుంది. కొన్నిసార్లు ప్రాణాపాయం కూడా సంభవిస్తుంది, ఎందుకంటే Heart attack నొప్పి కాబట్టి. సో మీకు మళ్ళీ గుర్తు చేయాలంటే పొట్ట పైభాగం నుంచి ఛాతీ మధ్య భాగంలో పైదాకా ఆల్మోస్ట్ దవడ దాకా వచ్చేది గుండె నొప్పి అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎప్పుడు వచ్చినా సరే వెంటనే ఒక ఈసీజీ తీసుకోవడం అనేది అవసరం. సెంటర్ శరీరం మధ్య భాగంలో వచ్చి అది ఎడం పక్కకు వెళ్ళవచ్చు, ఎడం ఎడమ చెయ్యికి ఎడమ భుజానికి వెళ్ళవచ్చు, గుండె ఇది ద కింద దవడకు కూడా పోవచ్చు. ఇట్లాంటి నొప్పి వచ్చినప్పుడు మీరు నేను డ్రింక్ తీసుకుని ఉన్నాను ఇట్లాంటివి అనుకోకుండా, ఎస్పెషల్లీ ఎవరైతే షుగర్ ఉంటుందో, సిగరెట్ సిగరెట్ అలవాటు ఉంటుందో, ఫ్యామిలీ హిస్టరీలో ఇద్దరు కంటే ఎక్కువ మందికి హార్ట్ అటాక్స్ వచ్చి ఉంటాయో, నొప్పి వచ్చినప్పుడు దాన్ని ఆలస్యం చేయకుండా వెంటనే కనీసం ఒక్క ఈసీజీ, ఈసీజీ అంత వంద రూపాయలు ఉంటుంది ఎక్కడన్నా, ఒక్క ఈసీజీ తీసుకుని మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడమో లేకపోతే ఆయనకి వాట్సాప్లోనో దేనిలోనో పంపి ఇది నార్మలా లేదా అని కనుక్కోవడం అనేది చేసినట్లయితే మీరు ప్రాణాపాయం నుంచి మీరు బయటపడగలరు. Heart attack వచ్చినప్పుడు కానీ పక్షవాతం వచ్చినప్పుడు కానీ త్వరగా దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవడం ముఖ్యం. మీరు ఎంత డి డిలే చేస్తారో అంతసేపటికి గుండె అలాగే మెదడు కూడా డ్యామేజ్ అయిపోతుంటాయి. గుండె అయితే కొంతవరకు మనం సాల్వేజ్ చేసుకోగలం, దాన్ని తిరిగి మనం క్లీన్ చేసుకున్నట్లయితే, స్టెంట్ వేసినట్లయితే తిరిగి మనం గుండె బలం తిరిగి సంపాదించగలం. కానీ మెదడు అనుకోండి అది పర్మనెంట్ డ్యామేజ్ కావచ్చు. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేటటువంటి సిమ్టమ్స్, ఛాతీ మధ్యలో మంట, పొట్ట పైభాగంలో మంట, దవడ నొప్పి ఇట్లాంటివి వచ్చినా, లేదా మాట తడబడుతూ ఉన్నా అంత తేలిగ్గా తీసుకోకండి, వెంటనే డాక్టర్ని సంప్రదించండి. సో ఎర్లీ మార్నింగ్ని మన నిద్రమత్తులో ఉండొచ్చు ఇట్లాంటివి, లేదా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ నోటీస్ చేసినా సరే వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే మీరు విలువైన ప్రాణాలు కాపాడగలరు, లేదా జీవితాంతం చెయ్యి కాలు పడిపోయి మాట లేకుండా ఉండేటటువంటి దుస్థితి నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు కాపాడగలరు. So early morning crucial time విస్మరించకుండా, అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా ఉండడం అనేది life saving. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.